అగ్ని ప్రమాద బాధితుడికి అండగా ఎమ్మెల్యే బత్తుల. కోరుకొండ మండలం దోసకాయపల్లిలో అగ్ని ప్రమాదం, సర్వం కోల్పోయిన కుటుంబం. దోసకాయలపల్లిలో జరిగిన అగ్ని ప్రమాదంలో మేకల మందను మేపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న జుత్తుగ సుబ్రహ్మణ్యం సర్వస్వం కోల్పోయాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ నా సేన నా కోసం నా వంతు రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి హుటాహుటిన సంఘటన స్థలానికి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. సుమారు నలభై మేకలతో పాటు ఇల్లు, గడ్డివాములు సర్వం అగ్నికి ఆహుతయింది. ఈ దృశ్యాలను చూసి చలించిపోయిన ఎమ్మెల్యే బత్తుల తన సొంత డబ్బులు లక్ష రూపాయలను బాధిత కుటుంబానికి అందజేస్తానని తెలిపారు. వారికి ధైర్యం చెప్పడంతో పాటు అగ్ని ప్రమాదం వల్ల సంభవించిన నష్టాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తగిన నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటానని పేర్కొన్నారు. అలాగే మేకలను కొనుగోలు చేయడానికి అవసరమైన రుణాన్ని మంజూరు చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. బాధిత కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి సతీమణి నా సేన నా వంతు రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కూటమి నాయకులు అందరూ పాల్గొన్నారు.
గేదెలు బయట గేదె దూడ పాలు తాగిన దూడ ఉంది లోపల మే- మేకల్లో దూడ దూడ కదండి. అందుకని పొద్దున్నే గడ్డికి వెళ్ళిపోతారు వాళ్ళు. గడ్డి.